తర్వాత మరొక విషయాన్ని మనం చూద్దాం. రామచంద్రన్న పాపం గీనే ఉంటాడు మా ఆఫీస్ పక్కనే. నిన్న పొద్దు పొద్దుగాలనే చాలా మంది పోలీసులు వస్తే నేనేమనుకున్నా అంటే మరి ఏం జరుగుతుందో ఏందో కథ అనుకున్నా. కానీ విషయం ఏంది అంటే ఇగో ఇదట, బీజేపీ నాయకుల హౌస్ అరెస్ట్, పెద్దమ్మ ఆలయానికి వెళ్లకుండా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గృహ నిర్బంధం, హౌస్ అరెస్టులపై బండి సంజయ్ ఆగ్రహం, పెద్దమ్మ గుడిలో పూజలు చేస్తే తప్పేంది, ప్రభుత్వ అరాచకాలకు ఇదే నిదర్శనం అని ఆగ్రహం, రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పిన పరిస్థితి కనబడతా. నేను తెలంగాణ ప్రభుత్వానికి ఇక్కడ ఏదైతే మా రామచంద్రన్నను హౌస్ అరెస్ట్ చేసిరో వీళ్ళకు బస్తీమే సవాల్. మీరు ఒక చర్చి జోలికి పోయి చెప్పుర్రి, లేదా మీరు ఒక మసీదు జోలికి పోయి చెప్పుర్రి. అరే మొన్నటికి మొన్నగా ఏంది మార్వాడీలకు సంబంధించిన షాపులో మాకు ఫేక్ ఇస్తున్నారు, మాకు ఇక్కడ సంపదనంతా కొల్లగొడుతున్నారు, కాబట్టి ఇదంతా మనకు నష్టం వాటిల్లుతుందని వీడియో చేస్తే దాని మీద ఇంకొక పాట రాస్తే ఆయన ఎస్ఓటి పోలీసులు అని పేరు చెప్పి అరెస్ట్ చేసిళ్ళు. నేను చెప్తున్నా కదా, మీరు అనుకుంటున్నారు హైదరాబాద్ తెలంగాణ వాసుల అడ్డాని, కాదు. హైదరాబాద్లో మొత్తం మార్వాడీ వ్యవస్థకు సంబంధించి చాలా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు మొత్తం పాగా వేసేసిళ్ళు. మీరు అవునన్నా కాదన్నా ఇది తెలుసుకోర్రి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ప్రతి గల్లీకి స్వీట్ షాపులు వాళ్ళే, కిరాణా కొట్టులు వాళ్ళే, సూపర్ మార్కెట్లు వాళ్ళే. నేను చెప్తున్నా కదా, ఏడి ఓర్రి మస్తు వెళ్తాయి, మస్తు బంగారం షాపులు వాళ్ళే కదా. మీరు ఎక్కడి ఓరి మొత్తం వాళ్ళే కనబడతారు, మనోళ్ళు ఎవరు లేరన్న, అంతా మొత్తం అక్కడి నుండి వచ్చిర్రు, మన సంపద అంతా దోసుకుపోతున్నారు. ఒకటి. రెండో విషయం ఏంటంటే పెద్దమ్మ ఆలయానికి వెళ్లకుండా అడ్డుకున్నారు కదా, ఇదే ఒక మసీదు జోలికి పోతాం మేము. వాళ్ళు మసీదు అంటే మా ముస్లిం సోదరులు ఏదైనా మసీదుకు వాళ్ళకి సంబంధించిన అంశం ఉంటుంది, అక్కడికి వెళ్తారు. వాళ్ళని అడ్డుకునే దమ్ము ధైర్యం ఉందా అండి? ఇదే మా క్రిస్టియన్ సోదరులు ఉన్నారు, వాళ్ళ ఏది చర్చికి ఏదైనా ప్రాబ్లం వచ్చి వెళ్తారు, అక్కడ వాళ్ళని అడ్డుకునే దమ్ము ధైర్యం ఉందా? అంటే హిందువులు అంటే చులకన్నా, లేకపోతే మా హిందువుల పట్ల ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు? పెద్దమ్మ తల్లికి సంబంధించి మా ఆరాధ్య దైవం, ఆడ భూమి వివాదం, ఆడ ఆ పంచాయతీ గుడి వివాదం, మాకు చాలా రకాలుగా సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వమే పరిష్కరిస్తా అంటే ఎవరు పోరు కదా. నిన్న ఈ వివాదం తారాస్థాయికి చేరిన పరిస్థితి ఇది. నేనేమంటున్నానంటే మతాల మధ్యన ఇతరత్ర ఇతర చిచ్చు పెట్టట్లే, ఎవరిని నేను కూడా వ్యక్తిగతంగా వాళ్ళని కించపరచట్లే. కొందరికి సపోర్ట్ చేస్తున్నారు, మరికొందరికి సపోర్ట్ చేయట్లేదు. ఇది జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే అలా అనిపిస్తున్నది అనేది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఏంది అంటే పెద్దమ్మ ఆలయాన్ని రక్షించాల్సిన బాధ్యత ఖచ్చితంగా బీజేపీ మీద ఉంటుంది, రామచంద్రరావు మీద ఉంటుంది, దాంట్లో తప్పే లేదు. రైట్, రమ్మన్నారు, వస్తే అరెస్టు చేశారు. గాంధీ భవన్ దగ్గర నిరుద్యోగుల అరెస్ట్, జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలపై నిరసన, అధికార పార్టీకి వినతి పత్రం ఇచ్చేందుకు చెలో గాంధీ భవన్కు పిలుపునిచ్చిన నిరుద్యోగులు భారీగా.